నమస్తే, నేను Vamsi. Welcome to prime time details. ఇక డీటెయిల్స్ చూస్తే తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు వాడినట్లు వస్తున్న వార్తలపై ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ రాజుకుంది. ఏకంగా సీఎం, మాజీ సీఎంల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఇటు భక్తులు కూడా ఈ అంశాన్ని తీవ్రమైనదిగా పరిగణిస్తున్నారు. నిజంగా కల్తీ జరిగి ఉంటే అందుకు గల బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. తాజాగా ఈ అంశం జాతీయ స్థాయిలో పెను దుమారాన్ని రేపుతోంది. ఇక లడ్డూ ప్రసాదంలో నాసిరకం నెయ్యి వాడారని మరోసారి ఆరోపించారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వ హయాంలో తిరుపతి పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. మూడు వందల ఇరవై రూపాయలకు వస్తుందని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టారన్నారు. తానేం తప్పు చేయలేదని ఇప్పుడు జగన్ మాట్లాడుతున్నారని, టెండర్లు తీసుకొచ్చింది మీ ప్రభుత్వమే కదా అని ప్రశ్నించారు చంద్రబాబు. మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి వస్తుందంటే ఆలోచించాల్సిన అవసరం లేదా అని జగన్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు సీఎం. వైసీపీ హయాంలో దర్శనాలు, భోజనాలు కూడా సరిగా లేవన్నారు చంద్రబాబు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్ర దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. కడాన మీరు ఒక్కసారి చూస్తే లడ్డు ప్రసాదం నాసి రకం నెయ్యి వాడారు. దేవునికి పెట్టినప్పుడు ఆవు నెయ్యి వాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందని, నాసి రకం వెజిటబుల్ ఫ్యాట్ అని, ఎనిమల్ ఫ్యాట్ అని అలాంటివన్నీ దాన్ని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు, నేను తప్పు చేయలేదు, టెండర్ పిలిచాను, మీ ప్రభుత్వం పిలిచింది, మీరు పిలిచారు, మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి ఇస్తున్నారంటే ఆలోచించే పని లేదా? ప్రజల మనోభావాలతో ఆడుకునే విధంగా ఆ నెయ్యి తీసుకొస్తే ఆ మధ్యలో మీరు ఎవరన్నా కొండకు పోయారా? భోజనాలు కూడా బాగాలేవు, దర్శనాలు కూడా బాగాలేవు, కొండకు పోవడం మానేశారు.
తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు చంద్రబాబు కల్తీ నెయ్యి అంటూ కట్టుకథను తెరపైకి తీసుకొచ్చారని జగన్ విమర్శించారు. తిరుమల లడ్డూ కల్తీపై వస్తున్న దుష్ప్రచారాన్ని జగన్ తిప్పికొట్టారు. దేవుళ్లను కూడా చంద్రబాబు రాజకీయాలకు వాడుకుంటున్నారని ఆరోపించారు. భక్తుల మనోభావాలను అడ్డుకోవడం ధర్మమేనా అని ప్రశ్నించారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టుకు, ప్రధాని దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తానని జగన్ చెప్పారు. నియమ నిబంధనలు మూడుసార్లు టెస్టింగ్ల తర్వాత వచ్చే రిపోర్ట్ అనంతరం నెయ్యి లడ్డూ తయారీకి వెళ్తుందని జగన్ తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమలలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చామని గుర్తు చేశారు. బోర్డు తీసుకున్న నిర్ణయాల్లో ప్రభుత్వ ప్రమేయం ఉండదని జగన్ స్పష్టం చేశారు.
కరుణాకర్ రెడ్డి కూడా ఈక్వల్లీ రెప్యూటెడ్ మ్యాన్. అంటే మనం ఏం ఏం మాట్లాడుతూ ఉన్నాం, ఏం చేస్తూ ఉన్నాం? మన ఇన్స్టిట్యూట్స్ను మనమే మనమే తగ్గించుకుంటా ఉన్నాం, మనమంతకు మనమే వక్రభాష్యం తీస్తూ ఉన్నాం, మనమంతకు మనమే మన మన ఇన్స్టిట్యూట్స్ను, మన స్వామిని, మన దేవుణ్ణి తగ్గించుకుంటా ఉన్నాం. బయట ప్రపంచానికి రాంగ్ మెసేజ్ మనం పంపిస్తూ ఉన్నాం. ఇంత గొప్ప ప్రాక్టీసెస్ ఉన్నాయనే దానికి చెప్పుకోలేక, ఉన్నది చెప్పుకోవడం ఇష్టం లేక, కేవలం బురదయ్యాలన్న ఆలోచనతో, దుర్బుద్ధితో మనం ఏం చేస్తా ఉన్నాం? ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలుగుతాడు ఇట్లాంటి కార్యక్రమాలు.
శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ జరిగిన మాట వాస్తవమేనని స్పష్టం చేశారు టీటీడీ ఈవో శ్యామలరావు. కొంతకాలంగా శ్రీవారి లడ్డూ నాణ్యతపై ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పారు. నాణ్యతపై పోర్టు సిబ్బందితోనూ మాట్లాడానని చెప్పారు. లడ్డూ నాణ్యతగా ఉండాలంటే నెయ్యి నాణ్యత ఉండాలని ఈవో చెప్పారు. నెయ్యి నాసిరకంగా ఉందని కాంట్రాక్టర్లు చెప్పారని, నాణ్యతా లోపాన్ని తాను గమనించానని తెలిపారు. ల్యాబ్ నుంచి వచ్చిన నివేదికల ఆధారంగా కల్తీ జరిగినట్లు గుర్తించామన్నారు. తిరుమల ఆలయాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారని, అటువంటి చోట కల్తీ జరగడం దారుణమన్నారు. టీటీడీకి సొంత ల్యాబ్ లేకపోవడంతో నెయ్యిని పరీక్షించలేకపోయామన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
గీ క్వాలిటీ బాగాలేదనేది చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. లడ్డూ పోటు మనకున్న స్టాఫ్ కూడా వాళ్ళు కూడా దీనివలన లడ్డూ క్వాలిటీ దెబ్బతింటుంది అనేది ఒకటి. తర్వాత ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడిన తర్వాత లడ్డూ క్వాలిటీ బాగుండాలి అంటే గీ క్వాలిటీ బాగుండాలి. ఇది వాడేది ఏదో ఒక గీ వాడటం కాదు, ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి వాడాలి. అది అది చెయ్యకపోతే తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటుంది అనేది ఎక్స్ప్రెస్ చేశారు. మేము కూడా స్వయంగా అందరం ఆఫీసర్స్ కూడా చూస్తే అది శాంపుల్స్ క్వాలిటీ చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు చూసాం. అంటే అవి అవి నెయ్యి లేకపోతే నూనె అనే విధంగా ఉన్న పరిస్థితులు కొన్ని చూసాము. సో అందరికీ కూడా వార్నింగ్ ఇప్పించి ఇచ్చి గట్టిగా చెప్పి మీరు క్వాలిటీ సప్లైస్ చెయ్యకపోతే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. తర్వాత బ్లాక్ లిస్ట్ ఎలా చేస్తామంటే టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు, అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు. కానీ టీటీడీకి టెండర్ కండిషన్ ప్రకారం కూడా బయట ల్యాబ్స్లో ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్ ఉంటాయి. ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్లో మనము టెస్టింగ్ చేయడానికి అవకాశం ఉంది, చేసుకోవచ్చు. కానీ కారణాలు తెలియదు కానీ బట్ ఆ బయట ల్యాబ్ పంపించటం అనేది చెయ్యలేదు. దానివల్ల అది ఒకటి. తర్వాత ఒక ల్యాబ్ సెటప్ చేసుకో అడల్ట్రేషన్ ల్యాబ్ సెటప్ చేసుకోవడానికి కూడా మరి అది కాలేదు.
తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించడం అందరి మనోభావాలను దెబ్బతీసిందన్నారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. వైసీపీ హయాంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నారు. ఆలయాల్లో జరిగే అంశాల పర్యవేక్షణకు జాతీయ స్థాయిలో సనాతన ధర్మరక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన సమయం ఆసన్నమైందని పవన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. సనాతన ధర్మానికి ఏ రూపంలో ముప్పు వచ్చినా మనమంతా కలిసికట్టుగా నిర్మూలించాలని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్.
People were saying, complaining regularly, the smelling of something which is not the usual uh, prasad. A lot of times people used to come to me and they said, uh, see what's happening, maybe you have to put for us, I mean, some kind of lab testing. There are many things, such things. I said, I thought no one would be dare to violate, uh, play with this kind of sentiments. I thought, never thought, um, I thought of it, but we didn't give a, I was looking at other things. The chairman was Mister Uh, Subbareddy Garu, and uh, E O was Mister Dharmareddy. So we, we have been com- consistently raising our concerns regarding the quality of prasad and regarding the functioning of T T D itself. And of course, uh, other dharmic issues. But these guys, when the, when we took the, when we formed the government and I said we want to revive, we want to go back to then we said we sent, sent samples and we realized that this is animal fat, uh, fish oil, and uh, of course amount of, you know, beef uh, fat and uh, uh, pig fat, um, fish oil, um, elements of um, both these things are there.
శ్రీవారి లడ్డూ కల్తీ జరిగిందని చంద్రబాబు చావు కబురు చల్లగా చెప్పినట్లు ఉందన్నారు పీసీసీ చీఫ్ షర్మిల. జూలై ఇరవై మూడున శాంపిల్ రిపోర్టు వస్తే చంద్రబాబు ఇంతకాలం ఎందుకు దాచారని, ఇప్పుడే ఎందుకు బయట పెట్టారని ఆమె ప్రశ్నించారు. ఎన్డీఏ కూటమి వంద రోజుల పాలనపై ప్రజలు నిరుత్సాహంగా ఉన్నారు. ఈ విషయాన్ని గమనించే ఇష్యూ డైవర్ట్ చేశారా అని ప్రశ్నలు లేవనెత్తారు షర్మిల. తిరుమల లడ్డూ కల్తీపై సీబీఐ విచారణ జరిపించాలని షర్మిల డిమాండ్ చేశారు. దీనిపై కేంద్ర హోంశాఖ మంత్రికి లెటర్ రాస్తున్నామన్నారు షర్మిల.
ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎంపిక చేసిన కాంట్రాక్టరే ఇంకా సప్లై చేస్తున్నారు. ఆ రోజున తీసుకున్న శాంపుల్లో బయటపడ్డ విషయం ఏమిటంటే, లడ్డూలు తయారు చేస్తున్న ఈ ఫ్యాట్లో soybean, sunflower, olive, rape seed వీటితో పాటు బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ కూడా ఉన్నాయి. బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ కూడా ఉన్న ఈ పదార్థాలు కూడా ఉన్న లడ్డూని ప్రసాదంగా ఇస్తున్నారు అని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు, ఇంత పెద్ద విషయాన్ని మీరు ఇంత సునాయసంగా, ఇంత క్యాజువల్గా ఎలా తీసుకోగలిగారు? కోట్ల మంది ప్రజలకు వాళ్ళ మనోభావాలకు సంబంధించిన విషయం. చంద్రబాబు గారికి దీని సివియారిటీ ముందే తెలుసా? ముందే తెలిస్తే మరి ముందే ఎంక్వైరీ ఎందుకు వేయలేదు? ప్రజలకు ఎందుకు చెప్పలేదు? మేమైతే దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాం కాబట్టి మేము Minister of Home Affairs, Government of ఇండియాకు కూడా ఒక లెటర్ రాశాం. C B I enquiry.
శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగం తీవ్ర ఆందోళన కలిగిస్తుందన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఇదే విషయంపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకు ఆయన లేఖ రాశారు. జంతువుల కొవ్వును లడ్డూ ప్రసాదంలో వినియోగించారని మీరు చేసిన వ్యాఖ్యలతో కల్తీ నిజమేనని యావత్ హిందూ సమాజం భావిస్తుందన్నారు బండి సంజయ్. దీన్ని హిందూ ధర్మంపై దాడికి భారీ కుట్ర జరిగినట్లుగానే భావిస్తున్నామన్నారు. శ్రీవారి పవిత్రతను దెబ్బతీశారని, అన్యమత ప్రచారం జరుగుతోందని గతంలో ఫిర్యాదులు వచ్చినా గత పాలకులు పట్టించుకోలేదని విమర్శించారు. లడ్డూ ప్రాముఖ్యతను తగ్గించడానికి తిరుమల తిరుపతి దేవస్థానంపై కోట్లాది మంది భక్తులకు ఉన్న విశ్వాసాన్ని సడలించేందుకు ఈ కుట్ర పన్నారని ఆరోపణలు గుప్పించారు. అన్యమతస్తులకు తిరుమల తిరుపతి దేవస్థాన పగ్గాలు అప్పగించడం, అన్యమతస్తులకు ఉద్యోగాల్లో అవకాశం కల్పించడం వల్లే ఈ దుస్థితి వచ్చిందన్నారు బండి సంజయ్. ఉన్నత స్థాయి వ్యక్తుల ప్రమేయం లేనిదే ఏళ్ల తరబడి ఈ కల్తీ దందా జరిగే అవకాశమే లేదని ఆరోపించారు. సీబీఐతో విచారణ జరిపిస్తేనే సమగ్ర దర్యాప్తు జరిగి వాస్తవాలు నిగ్గుతేలే అవకాశముందన్నారు బండి సంజయ్. తక్షణమే సమగ్ర విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని లేఖలో చంద్రబాబును కోరారు బండి. తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వులు కలిసినట్టు వచ్చిన ఆరోపణలను కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. తాజాగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దీనిపై స్పందించారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర నివేదికను ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును కోరారు. కేంద్రం ఈ విషయంలో రాష్ట్రానికి పూర్తిగా సహకరిస్తుందన్నారు. Food Safety and Standards Authority of India నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
आज ही मैंने चंद्रबाबू नायडू जी से, जैसे ये असल में ये खबर डिजिटल मीडिया के माध्यम से आई है और कुछ जगह पर रिपोर्ट हुआ है, तो जैसे ही ये खबर मुझे मिली मैंने चंद्रबाबू नायडू जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनके आ, आ, उनका क्या कहना है उसको भी जानूंगा।
తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ లడ్డు వివాదంపై స్పందించారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం కల్తీపై అంతర్జాతీయంగా చర్చ జరుగుతోందన్నారు. ధర్మారెడ్డి చాలా దుర్మార్గుడంటూ ఆరోపించారు. ఐపీఎస్ అధికారి అయినప్పటికీ వైసీపీకి అనుకూలంగా పనిచేశారన్నారు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థాన ఈవో అయినా కూడా వైసీపీ నేతగానే వ్యవహరించారన్నారు. లడ్డూ కల్తీపై సుప్రీంకోర్టు విచారణ జరపాలన్నారు. లడ్డూలో వాడే నెయ్యి పబ్లిక్ సెక్టార్లో ఉన్న డైరీకి ఇవ్వాలన్నారు నారాయణ.
సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ దీని మీద తగిన విచారణ జరిపించి తగిన పని పరిష్కారం చేయమని కోరుతున్నాం. దీన్ని కొనసాగించడం మంచిది కాదు. రాజకీయాలు చోటు చేసుకోవడం కరెక్ట్ కాదు తిరుమల కొండ పైన. ఇప్పుడు ఏమంటే దాని మీద ఎందుకంటే ఒక ప్రాబ్లం వచ్చేసింది, కల్తీ అని వచ్చేసింది. మనకు చిత్తూరులో ఉన్న డైరీ మూసేశారు, ప్రభుత్వ డైరీ నుంచి మూసేశారు. టీటీడీ ఇంటర్నేషనల్ ఇష్యూ, ఇది నేషనల్ ఇష్యూ కూడా కాదు. అందువల్ల సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని దాని పద్ధతుల్లో ఎక్స్పర్ట్.
న్యూస్. సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అందించింది. దసరా పండుగకు ముందుగానే కార్మికులకు బోనస్ ప్రకటిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. లాభాల్లో వాటా కూడా ఇవ్వనున్నట్లు ప్రకటించారు సీఎం. తెలంగాణ ఉద్యమంలో సింగరేణి పాత్ర కీలకమన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కార్మికులకు ఒక్కొక్కరికి ఒక లక్ష తొంభై వేల చొప్పున బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపారు.
నాడు తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియలో అగ్రభాగాన నిలబడి తెలంగాణ ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లింది సింగరేణి గని కార్మికులు. సింగరేణి గని కార్మికుల యొక్క శ్రమ, వాళ్ళ పోరాట పటిమ తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్రియాశీలకమైన ప్రత్యేకమైన పాత్ర పోషించడం జరిగింది. అలాంటి సింగరేణి సంస్థ గత సంవత్సరం మొత్తం సంస్థ యొక్క ఉత్పత్తులు, వ్యాపారానికి సంబంధించి వాళ్ళు పొందిన లాభాలు, దానికి సంబంధించి దసరా ముందు ఈ లాభాలలో వాళ్లకు వాటాలను పంచడం ద్వారా సింగరేణి గని కార్మికుల యొక్క కుటుంబాలలో ఆనందాన్ని చూడాలన్న ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ యాజమాన్యం వాళ్ళకు బోనస్ ప్రకటించాలన్న ఒక మంచి ఆలోచనతోని.
సింగరేణి కార్మికులు ప్రభుత్వానికి తలమానికమన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సింగరేణి ఉత్పత్తిని పెంచుతూ ఇతర రాష్ట్రాలకు కూడా బొగ్గు ఎగుమతి చేస్తున్నామన్నారు. ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలను కార్మికులు, ఉద్యోగులకు బోనస్ రూపంలో అందజేస్తామన్నారు. గత ఏడాది కంటే ఒక్కో కార్మికుడికి ఇరవై వేలు అధికంగా ఇస్తున్నామన్నారు భట్టి విక్రమార్క.
ఈ సంస్థ కార్యకలాపాల్లో పెద్ద ఎత్తున కార్మికుల శ్రమశక్తి వలన ప్రొడక్షన్ పెంచుతూ తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విద్యుత్ శక్తి ప్రాజెక్టులకే కాకుండా ఇతర సంస్థలకి, పరిశ్రమలకి, ఇతర రాష్ట్రాలకు కూడా బొగ్గును ఉత్పత్తి చే ఎగుమతి చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యం కార్మికుల యొక్క శ్రమని, వారు సాధించినటువంటి లాభాలని కార్మిక సోదరులకు పంచేటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఈరోజు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ మంత్రివర్గ సమావేశం జరిగింది. భేటీ అనంతరం కేబినెట్ నిర్ణయాలను మంత్రులు వివరించారు. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఉండేలా నిబంధనలు సడలించామని, హైడ్రాకు అవసరమైన సిబ్బందిని వివిధ విభాగాల నుంచి డిప్యూటేషన్పై రప్పిస్తున్నట్లు వెల్లడించారు. నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల అరవై నాలుగు మంది అవుట్సోర్సింగ్ సిబ్బందిని హైడ్రాకు కేటాయించినట్లు తెలిపారు. వీటితో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు మంత్రి స్పష్టం చేశారు.
హైడ్రాకి ఒక చట్టబద్ధతని ఈ కేబినెట్ లో కల్పించడం జరిగింది. అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి. అదే రకంగా రీసెంట్ గా యాభై ఒక్క గ్రామ పంచాయతీలను కూడా ఈ ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ ఉన్న వాటిలలో యాభై ఒక్క గ్రామ పంచాయతీలను కూడా ఈ కోర్ అర్బన్ దాంట్లో ఇన్కార్పొరేట్ చేశాం. వీటన్నిటికీ ఈ హైడ్రా అన్ని శాఖల్లో ఏ శాఖలకి ఎన్ని పూర్తి స్వేచ్ఛలు ఉన్నాయో ఈ హైడ్రా కూడా అదే రకమైన స్వేచ్ఛ ఉండే విధంగా నియమ నిబంధనల్ని సడలించడం జరిగింది. ఏదైతే త్రిబుల్ ఆర్ ఉందో ఈ త్రి
తెలంగాణలో వైద్య ఆరోగ్య పరిస్థితులపై ముగ్గురు సభ్యులతో కూడిన నిజ నిర్ధారణ కమిటీని నియమించింది బీఆర్ఎస్ పార్టీ. ఇందులో రాజయ్య, కల్వకుంట్ల సంజయ్, మెతుకు ఆనంద్ సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ గాంధీ ఆసుపత్రితో పాటు రాష్ట్రంలోని పలు ఆసుపత్రులను సందర్శిస్తోందన్నారు కేటీఆర్. అక్కడి పరిస్థితులను సమగ్రంగా అధ్యయనం చేసి నిర్మాణాత్మకమైన సూచనలతో కూడిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించనున్నట్లు కేటీఆర్ తెలిపారు.
తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులపై కాంగ్రెస్ సర్కార్ చిన్నచూపు చూస్తోందని కేటీఆర్ మండిపడ్డారు. ఎంప్లాయీస్ హెల్త్ కేర్ ట్రస్ట్ జీవోను కాంగ్రెస్ సర్కార్ అమలు చేయడం లేదని అభ్యంతరం వ్యక్తం చేశారు. వైద్యానికి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఎక్స్ వేదికగా నిలదీశారు. కాంగ్రెస్ మొండి వైఖరితో ఇరవై లక్షల కుటుంబాల్లో ఇబ్బందులు ఉన్నాయన్నారు. తక్షణమే బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఇచ్చిన జీవోను అమలు చేసి ఉద్యోగులకు ఉపశమనం కలిగించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులను కేసీఆర్ సర్కార్ కుటుంబ సభ్యుల్లా చూసుకుందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకల ఆరోపణలపై కమిషన్ విచారణ కొనసాగుతుంది. ఇవాళ state dam safety authority central designs అధికారులు కమిషన్ ముందు హాజరయ్యారు. విచారణ సందర్భంగా డ్యామ్ సేఫ్టీ అధికారులపై కమిషన్ ప్రశ్నల వర్షం కురిపించింది. అయితే కమిషన్ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక state dam safety chief engineer Pramila ఇబ్బంది పడ్డట్లు తెలుస్తుంది. ఎన్డీఎస్ఏ పరిధిలోకి వచ్చిన తర్వాత డ్యామ్ సేఫ్టీ నిబంధనలు పాటించారా లేదా అని ఆరా తీశారు. Pre and post monsoon report ఎవరు తయారు చేస్తారు, ఎవరికి ఇస్తారని ప్రశ్నించింది కమిషన్. మూడు బ్యారేజీల నిర్మాణానికి ముందు మాన్సూన్ రిపోర్ట్ ఇవ్వలేదని కమిషన్ ముందు సీఈ ప్రమీల చెప్పినట్లు సమాచారం. ఫీల్డ్ లెవెల్ అధికారుల నుంచి పూర్తిస్థాయి నివేదికలు అందలేదని కమిషన్కు డ్యామ్ సేఫ్టీ సీడీఓ ఉన్నతాధికారులు తెలియజేశారు. ఓటుకు నోటు కేసులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఊరట లభించింది. కేసును వేరే కోర్టుకు బదిలీ చేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానం విచారణ చేపట్టింది. కేసును బదిలీ చేయాలన్న ఆయన విజ్ఞప్తిని తోసిపుచ్చుతూ పిటిషన్పై విచారణను ముగించింది. భవిష్యత్తులో సీఎం జోక్యంపై ఆధారాలుంటే కోర్టుకు వెళ్లవచ్చునని తెలిపింది. స్పష్టమైన ఆధారాలు లేకుండా ఊహాజనితమైన అంశాలతో పిటిషన్ దాఖలు చేశారు. ట్రయల్ కోర్టు పారదర్శకంగా విచారణ చేపట్టాలి. కేసు విచారణలో సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోకూడదు. సీఎం హోంమంత్రికి ఏసీబీ డీజీ రిపోర్టు చేయనక్కర్లేదు. విచారణ జరుగుతున్న దశలో జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు పేర్కొంది. తెలంగాణ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు సహకారం అందించాలని స్పెయిన్ రాయబారి మార్సో ఫ్యూజల్ను కోరారు మంత్రి జూపల్లి. సచివాలయంలో మంత్రి జూపల్లితో స్పెయిన్ రాయబారి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇరు ప్రాంతాల పర్యాటక రంగాలపై చర్చించారు. సీఎం రేవంత్ ఆలోచనల మేరకు పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రపంచ స్థాయి మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు మంత్రి జూపల్లి స్పెయిన్ రాయబారికి వివరించారు. జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగు చూశాయి. నేరాన్ని జానీ అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లు పోలీసులు తెలిపారు. రెండు వేల ఇరవైలో ముంబైలోని హోటల్లో లైంగిక దాడికి పాల్పడ్డానని, దురుద్దేశంతోనే జానీ బాధితురాలిని అసిస్టెంట్గా చేర్చుకున్నట్లు పోలీసులు తెలిపారు. బాధితురాలు పదహారేళ్ల వయసులో ఉన్న సమయంలోనే లైంగిక దాడి జరిగినట్లు తెలిపారు. నాలుగేళ్లుగా బాధితురాలిపై పలుమార్లు లైంగిక దాడి చేసినట్లు రిమాండ్ రిపోర్టులో పోలీసులు తెలిపారు. జానీ భార్య కూడా బాధితురాలిని బెదిరించిందన్నారు. పలుమార్లు బాధితురాలి ఇంటికి వెళ్లి చెప్పుతో కొట్టిందని, బాధితురాలిని జానీ పెళ్లి చేసుకున్నట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లు పోలీసులు తెలిపారు. ఇక అంతకుముందు జానీ మాస్టర్ను పోలీసులు ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం ఆయనకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసుకు సంబంధించి న్యాయ పోరాటం చేస్తామని జానీ మాస్టర్ భార్య అయేషా అలియాస్ సుమలత తెలిపారు. కాగా జానీ మాస్టర్ను శుక్రవారం తెల్లవారుజామున గోవా నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి రహస్య ప్రదేశంలో విచారించారు పోలీసులు. ఈ విచారణలో పలు కీలక అంశాలపై పోలీసులు ఆరా తీసినట్టుగా సమాచారం. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై ఐపీసీ సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు, ఐదు వందల ఆరు, మూడు వందల ఇరవై మూడు రెండుతో పాటు పోక్సో కేసులు నమోదు చేశారు. పోక్సో యాక్ట్ రెండు వేల పన్నెండు కింద five one R by W six నమోదు చేశారు. వైసీపీకి సామినేని ఉదయభాను రాజీనామా చేశారు. వైసీపీలో తనకు అన్యాయం జరిగిందన్నారు. వైసీపీలో సరైన గుర్తింపు లేదని, ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నా అని ప్రకటించారు. ఎల్లుండి జనసేనలో చేరనున్నట్లు సామినేని ఉదయభాను వెల్లడించారు.
పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరు కూడా ఇవాళ చుట్టూ ఉన్న కోటరి భజన పరులు ఆ రోజు ఎవరూ లేరు. ఇవాళ అధికారంలో రాగానే భజన పరులు చెప్పినట్టుగా ఆ కోటరీ చెప్పినట్టుగా విని పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని పూర్తిగా విస్మరించారు. అలానే ముఖ్యమైన ప్రజా సమస్యలు అనేకం ఉన్నాయి. ఏ సమస్యల గురించి కూడా ఆయన ఎక్కడ కూడా శాసనసభ్యులు చెప్పే విషయాల గురించి కూడా ఎప్పుడు వినేవారు కాదు. ఆ పార్టీకి రాజీనామా చేసి ఆత్మాభిమానాన్ని కాపాడటం కోసం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి అనుకుంటూ మరి వాడు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తూ రేపు ఇరవై రెండో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి నేను వెళ్ళి అక్కడ జాయిన్ అవుతున్నాను.
ముంబై సినీ నటి జత్వానీని వేధించిన కేసులో కుక్కల విద్యాసాగర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఆరుగురు ఏపీ పోలీస్ బృందాలు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా అతన్ని ఆచూకీ గుర్తించి అరెస్టు చేశారు. జత్వానీని వేధించిన కేసులో సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారి కాంతిరాణా హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. కాంతిరాణా పిటిషన్ సోమవారం విచారణకు వచ్చే అవకాశం ఉంది. మాజీ సీఎం జగన్పై మంత్రి నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం గురించి, వరదల గురించి మాట్లాడే హక్కు జగన్కు లేదన్నారు. యుద్ధ ప్రాతిపదికన చంద్రబాబు సహాయక చర్యలు చేపట్టారని, ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాతే తిరుమలలో క్యూ కాంప్లెక్స్ అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారన్నారు.
వరదలు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళారు, నీళ్ళ దిగారు, బుల్డోజర్ గాని అన్ని ఎక్కి ప్రజల దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. కంట్రోల్ రూమ్కి వచ్చి మా అందరినీ కేకలేసి పరిగెత్తించారు. ప్రజలందరికీ ఇప్పుడు అర్థమై ఉంటుంది ఎందుకు నేను ఆయన్ని ఫేక్ జగన్ అని పెడతాను, ఎందుకు నేను ముద్దుగా పిలుస్తానని. ఆయన అనేక విషయాలు మాట్లాడారు. అసలు వరదల గురించి మాట్లాడే హక్కు మీకు ఉందని సూటిగా ఆయన ప్రశ్నిస్తున్నారు. వరదలు వచ్చిన వెంటనే గ్రౌండ్ జీరోకి వెళ్ళి బస్సులో పడుకుని పది రోజులు ఆరు నిమిషాలు కష్టపడి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించి relief measures from the front lead చేసింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
గచ్చిబౌలిలోని ఉర్దూ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. పురుగుల అన్నం పెడుతున్నారని నిరసన చేపట్టారు. సమస్యలపై పలుమార్లు ఫిర్యాదు చేసినా యాజమాన్యం పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు నాలుగు వందల మందితో విద్యార్థులు ధర్నాకు దిగడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అర్బన్ నక్సల్స్ తుకుడే తుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తోందని ప్రధాని మోడీ అన్నారు. మహారాష్ట్రలోని వార్దాలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోడీ కాంగ్రెస్ పార్టీపై నిప్పులు చెరిగారు. ఇప్పుడున్నది గతంలో కాంగ్రెస్ కాదని, ఆ పార్టీలో దేశభక్తి, స్ఫూర్తి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయని అన్నారు. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడమని మోడీ విమర్శించారు. తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీ ఇచ్చి రైతుల నుంచి తప్పించుకుని తిరుగుతోందని మండిపడ్డారు. గణపతి ఉత్సవాలను కూడా ఆ పార్టీ వ్యతిరేకిస్తోందని మోడీ వెల్లడించారు. మావోయిస్టులు హింసను, ఆయుధాలను వదిలేసి లొంగిపోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా విజ్ఞప్తి చేశారు. లేకుంటే ఆపరేషన్ నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి దేశంలో నక్సలిజం తుడిచిపెట్టుకుపోతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. దేశంలో మావోయిస్టుల హింస భావజాలాన్ని నిర్మూలించి శాంతిని నెలకొల్పాలని ప్రధాని మోడీ నిర్ణయించుకున్నారని అమిత్ షా స్పష్టం చేశారు.
कई सारे राज्यों में एक जमाने में नक्सलवाद ने पैर पसारे थे। पशुपतिनाथ से तिरुपति तक का एक कॉरिडोर की कल्पना करते थे और आज आप मुड़कर देखते हैं तो बस्तर के चार जिले छोड़कर पूरे देश में नक्सलवाद को समाप्त करने में नरेंद्र मोदी सरकार को सफलता मिली। और मैं आपके प्रदेश में कहकर आया हूं, इकतीस तीन दो हजार छब्बीस के दिन को नक्सलवाद को इस देश से आखिरी सलाम करने का समय सुनिश्चित कर दिया गया है। मैं विश्वास दिलाता हूं कि उसके पहले नक्सलवाद को समाप्त।
ఇవి ఇప్పటివరకున్న ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.